నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారి సొంత బాబాయ్ వైఎస్ వివేక హత్య విషయంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీని నేపథ్యంలో జగన్ రెడ్డి అండ్ టీం తీవ్రమైన షాక్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ఫలితంగా. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే హై ప్రొఫైల్ మర్డర్గా చెప్పబడుతున్నటువంటి Y S Rajasekhar Reddy brother Y S Viveka, Jagan Reddy గారి సొంత బాబాయ్ హత్య కేసులో జరిగిన పరిణామాలేంటి? C I Pulivendula circle inspector Shankayya Shankaraiah alias Shankar Reddy dismiss from the services ఎందుకు? రెండో అంశం కీలక పరిణామం, మరి దస్తగిరి బాబాయ్ హత్య కేసులో ఏ ఫోర్గా ఉన్నటువంటి దస్తగిరి జైల్లో ఉన్నప్పుడు డాక్టర్ సతీష్ రెడ్డిని జైలు లోపలికి పంపించి దస్తగిరిని బెదిరించారు, ప్రలోభాలు పెట్టారు, టెన్ క్రోర్స్ ఇస్తామన్నారు. ఆ విషయంలో కీలక పరిణామం ఏంటి? అదేవిధంగా అప్పట్లో కేసులో సునీతారెడ్డి వేరే పోరాటం చేస్తూ ఉంటే సునీతమ్మ మీద, వాళ్ళ హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి మీద, మరి C B I enquiry officer Ram Singh మీద తప్పుడు కేసు బనాయించారు. దాంట్లో ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి? ఈ అంశాన్ని ఈ వీడియోలో పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వైఎస్ వివేక హత్య two thousand nineteen March fifteenth early morning సుమారుగా ఐదున్నర ఆరున్నర ఆ టైంలో హత్య గావించబడ్డారు. మొదట్లో గుండెపోటుతో చనిపోయారని చెప్పారు, మనందరం చూసాం. తర్వాత హత్య అన్నారు, తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసి బ్లేమ్ గేమ్ చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్లో కీలకమైనటువంటి పరిణామాలు మనం ఒక్కసారి ప్రస్తుతం అప్డేట్స్ పరిశీలించినట్టయితే, లేటెస్ట్గా మరి కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ ఈ పులివెందుల అప్పట్లో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకరయ్య అలియాస్ శంకర్ రెడ్డిని సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు. దీనికి కారణాలు మనం పరిశీలించినట్టయితే, ప్రధానంగా అప్పట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి శంకరయ్య విధి నిర్వహణలో పోలీస్ మాన్యువల్ ప్రకారం, రూల్స్ ప్రకారం ఆయన డ్యూటీ నిర్వహించలేదు. వయలేషన్ ఆఫ్ డ్యూటీ అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందులో as a part of procedure of disciplinary proceedings భాగంగా ఆయన్ని ఎంక్వైరీ కమిటీ వేశారు, ఎంక్వైరీకి పిలిచారు, ఎంక్వైరీకి అటెండ్ అవ్వలేదు, డుమ్మా కొట్టేశాడు. తర్వాత పార్ట్ ఆఫ్ ప్రొసీజర్ ప్రకారంగా సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు by following the due procedure of the police manual.
శంకరయ్య చేసిన అఘాయిత్యం మనం ఒకసారి పరిశీలించినట్టయితే, ఒక పోలీస్ అధికారిగా డ్యూటీలో ఉండి పోలీసు డ్రెస్ వేసుకొని నేరం చేసిన వాడు మాత్రమే నేరస్తుడు కాదు, నేరస్తులకి సహకరించిన వాడు కూడా నేరస్తుడు అన్న ఒక ప్రిన్సిపల్, ఒక క్లాజ్ ప్రకారంగా శంకరయ్య నేరస్తుడు అనేది స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డిని ఈయన సీన్ ఆఫ్ అఫెన్స్లో ఈయన ప్రధానమైన primary duty of any police officer, ఎందుకంటే డ్యూటీలో యూనిఫామ్ వేసుకున్నారు కాబట్టి, నెల నెల జీతం తీసుకుంటున్నారు కాబట్టి, డ్యూటీకి న్యాయం చేయాలి కాబట్టి, రూల్స్ పాటించాలి కాబట్టి, వాటన్నిటిని తీవ్ర స్థాయిలో వైలేట్ చేశాడు కాబట్టి రక్తపు మడుగులో ఉన్నటువంటి వైఎస్ వివేకాని tampering of evidences, scene of అఫెన్స్లో ఉన్నటువంటి ఆ ఎవిడెన్సెస్ని క్లూస్ టీమ్స్ కానీ ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యేంత వరకు కానీ టోటల్గా దాన్ని టోటల్ బారికేడ్ చేసేసి ఆ పరిసర ప్రాంతాలకు ఎవరు వెళ్లకుండా, సాక్ష్యాలని తారుమారు చేయకుండా, అంటే బాడీని కూడా ఎవరు టచ్ చేయకుండా, అందులో ఏమి సాక్ష్యాలు దొరుకుతాయి ఇంక్లూడింగ్ వెంట్రుకతో సహా అన్నిటినీ అక్కడ ఎక్కడ ఎవ్వరు టచ్ చేయకుండా ఉండేటట్టు ప్రొటెక్ట్ చేయటం అనేది police officer primary duty of the any police officer. అటువంటిది శంకరయ్య డ్యూటీలో ఆ రోజు ఈ సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న ఎవిడెన్సెస్ మొత్తాన్ని మ్యానిపులేట్ చేసి పూర్తిగా ఆధారాలు లేకుండా అది రక్తపు మడుగులను మొత్తం కడిగేయటం కానీ, చనిపోయిన డెడ్ బాడీకి కుట్లు ఏపించటం కానీ, అది కూడా భారతిరెడ్డి గారి తండ్రి నేతృత్వంలో, ఆయన ఒక డాక్టర్ కాబట్టి ఈ సాక్ష్యాలని తారుమారు చేసి హంతకులకి సహకరించే విధంగా అది ఈ విధంగా ఆయన చేసిన విషయం అనేది డ్యూటీలో విధి నిర్వహణలో బాధ్యతలను విస్మరించి చేశాడు అనేది వాస్తవం. ఆ విధంగా చేసినప్పుడు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి శంకరయ్యని వెంటనే సర్వీస్ నుంచి సస్పెండ్ చేశారు. తర్వాత అదృష్టమో దురదృష్టమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత సస్పెండ్ కాబడినటువంటి శంకరయ్యని డీజీపీ ఆఫీసుకి తాడేపల్లి పిలిపించి మాట్లాడారు. ఆ తర్వాత వెంటనే శంకరయ్యని విధుల్లోకి తీసుకున్నారు. ఒక సస్పెండ్ కాబడి అటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఈ సిఐని మళ్ళీ విధుల్లోకి తీసుకున్నారు అంటే హంతకులకి ఈయన సహకరించాడు కాబట్టి ఆయనకి ఉపయోగపడే విధంగా, ఆయనకి తృప్తిపరిచే విధంగా ఈయన్ని మళ్ళీ డ్యూటీలోకి తీసుకున్నారు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతోంది. డ్యూటీలోకి తీసుకున్న తర్వాత ఈయన అప్పట్లో సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని చెప్పి డిమాండ్ చేశారు జగన్ రెడ్డి గారు ప్రభుత్వంలో లేనప్పుడు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ రా అవసరం లేదన్నాడు. మరి అప్పట్లో నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని విచారణకి సిబిఐ ఆఫీసర్స్ వస్తే కర్నూలులో వాళ్ళ తల్లిని హాస్పిటల్లో పెట్టి సిబిఐ ఆఫీసర్స్ సిబిఐ టీంని దొబ్బేశారు, ఆంధ్రప్రదేశ్ నుంచి నెట్టేశారు. విచారణ జరగకుండా భయపెట్టి వెనక్కి పంపించిన సంఘటన కూడా మనం చూసాం.
అటువంటి అన్నిటి విషయాల్లో ఈ శంకర్ రెడ్డి సోకాళ్ళు శంకరయ్య అనే అతను అప్పట్లో సిబిఐ ఆఫీసర్స్ దగ్గర ఒక వాంగ్మూలం ఇచ్చాడు. అదేమంటే, నన్ను భయపెట్టారు అవినాష్ రెడ్డి అండ్ టీం, భయపెట్టడం వల్ల నాకు ప్రాణ భయం ఉండటం వల్ల వాళ్లతో బెదిరింపులు రావటం వల్ల ఈ సాక్ష్యాలను తారుమారు చేశాను, వాళ్ళకి నేను సహకరించిన మాట వాస్తవం అని చెప్పి వాంగ్మూలం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన యూటర్న్ తీసుకున్నాడు. ఎలా అంటే, ఈయన ఇచ్చిన వాంగ్మూలాన్ని జడ్జి గారి ముందు C R P C section one sixty four ప్రకారం వాంగ్మూలాన్ని రికార్డ్ చేయాలి. ఆ రికార్డ్ చేయకుండా ఆయన కాలయాపన చేసి రకరకాల రీజన్స్ చెప్పి దాన్ని అవాయిడ్ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పటిదాకా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కింద ఇవ్వటానికి ఇష్టపడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రలోభాలకి లోనుపడి ఈయన అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత అను కాలక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోవటం, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ శంకరయ్యని వీఆర్కి ట్రాన్స్ఫర్ చేసేశారు. అంటే వేకెన్సీ రిజర్వ్, అంటే ఏ పొజిషను బాధ్యత లేకుండా వీఆర్లో పెట్టారు. పెట్టిన తర్వాత అనూహ్యంగా మరి ఈ శంకరయ్యని ఎవరు వెనక పెద్ద మనుషులుండి ప్రొటెక్ట్ చేస్తున్నారనేది స్పష్టంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోరంట్ల మాధవ్ అనే ఒక సీఐని కూడా ఎంపీ పదవి ఇచ్చి ప్రోత్సహించారు, వాళ్ళకి సహకరించినట్టు సహకరించినందుకు ప్రతిఫలంగా. ఇదే విధంగా ఈ శంకరయ్యను కూడా మరి ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారంటే ఆయన నెక్స్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీకి అండ ఉంటుంది నిండుగా దండుగా అనేది మనకు ఖచ్చితంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ శంకరయ్య ఈ మధ్యకాలంలో సెప్టెంబర్ ఎయిటీన్త్న స్వయాన ముఖ్యమంత్రి గారికి ఒక డిఫామేషన్ కేసు లీగల్ నోటీస్ ఒకటి పంపించాడు. అంటే ఏం నోటీస్ అంటే, భారతదేశ చరిత్రలో ఒక పోలీస్ సాధారణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ముఖ్యమంత్రి గారికి పరువు నష్టం దావా కింద లీగల్ నోటీస్ పంపించడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది. అంత ధైర్యం ఈయన చేశాడంటే ఈయన వెనక ఏ వ్యక్తి, ఏ శక్తి, ఏ పెద్ద మనుషులు, ఏ ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్, ఏ పార్టీ ఉందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ నోటీసులో మా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ శంకరయ్యను ఉద్దేశించి ఈ సాక్ష్యాలను తారుమారు చేశారు, నేరస్తులకి సహకరించాడు అని రకరకాల కామెంట్ చేశాడు, దానివల్ల నా పరువు నష్టమైంది, one point four five crores నాకు పరువు నష్టం కింద పేమెంట్ చేయండి, పదిహేను రోజుల్లో సారీ చెప్పండి అని చెప్పి శంకరయ్య నోటీస్ ఇచ్చిన విషయం కూడా మనం చూసాం. ఇది ఆశ్చర్య కలిగించే విషయం. అయితే ఈ విషయంలో ఇలా ఉన్న సందర్భంలో ఈ శంకరయ్య డిస్మిస్ చేయటం వల్ల ఆయన ఆశించింది నిజంగా ఆయన వెనక పెద్ద శక్తి లేకపోతే, పెద్ద ఎత్తున ఆయనకి సపోర్ట్ లేకపోతే ఈయన ఉద్యోగానికి రిజైన్ చేసి ఉన్నట్టయితే టెర్మినల్ బెనిఫిట్స్ అన్నీ వచ్చి ఉండేవి. అలా చేయకుండా డిస్మిస్ చేసేంత వరకు ఈయన వెయిట్ చేశాడు అంటే ఖచ్చితంగా ఈయనకి వెనక సపోర్టింగ్ ఒక పార్టీయో ఒక వ్యక్తిలో ఉన్నారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ శంకరయ్య మీద డిస్మిస్ చేయటమే కాకుండా ఈ అధికార దుర్వినియోగం, బాధ్యతల్ని విస్మరించారు అన్న నేరారోపణతోటి ఇతని మీద కేసు పెట్టి విచారణ చేసే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నారన్న విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ శంకరయ్య ముందస్తు బెయిల్కి కూడా అప్లై చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా వెలుగులోకి వస్తూ ఉంది. ఏదేమైనా పోలీసులు విధి నిర్వహణలో డ్యూటీని విస్మరించి నేరస్తులకి సహకరిస్తూ పోతూ ఉంటే సమాజానికి ఒక మంచి మెసేజ్ వెళ్ళదు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కూటమి ప్రభుత్వం వారు తీసుకున్న చర్యలు ఖచ్చితంగా అభినందించాలా. మిగతా అందరూ పోలీస్ ఆఫీసర్స్ డ్యూటీ సక్రమంగా నిర్వహించేటట్టు చేయటంలో ఇది ఒక మంచి మెసేజ్ వెళ్తుందని మనం చెప్పవచ్చు. రెండో అంశం ఈ కేసులో కీలక పరిణామం, ఈ కేసులో అక్యూజ్డ్ ఫోర్ దస్తగిరి ఎవరైతే ఉన్నారో జైల్లో ఉన్నప్పుడు డాక్టర్ సతీష్ రెడ్డి అనే అతను జైలు లోపలికి వెళ్ళి దస్తగిరిని బెదిరించి పది కోట్లు ఇస్తామని చెప్పి భయపెట్టి మభ్యపెట్టి ఈ విధంగా చేయటానికి ఆ సతీష్ రెడ్డి డాక్టర్ని జైలు లోపలికి పంపించింది ఎవరో, ఎందుకు పంపించారో, ఆయనకి పది కోట్లు ఇస్తామంది ఎవరో, ఆ పది కోట్ల సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి, వెనకున్న వ్యక్తులు శక్తులు ఎవరో అన్న విషయాన్ని అప్పట్లో దర్యాప్తు సంస్థలు దర్యాప్తులో భాగంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదని చెప్పి సునీతమ్మ గారు ఈ మధ్యకాలంలో ట్రయల్ కోర్టులో పిటిషన్లో ఈ ప్రస్తావన కూడా చేశారు. మరి ఆ విషయంలో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ఆ ఆ వ్యక్తుల్ని జైల్లోకి పంపించి అప్రూవర్గా మారిన దస్తగిరికి ఇట్లా బెదిరింపులకు పాల్పడిన విషయంలో వెనక ఎవరున్నారు అనే దాని మీద కూడా కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దాన్ని విచారణ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు లేటెస్ట్గా కూటమి ప్రభుత్వం నిర్ణయంగా మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక మూడో అంశం మనం పరిశీలించినట్టయితే ఈ కేసులో సునీతమ్మ వీర పోరాటం చేస్తూ ఉంటే గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు సునీతమ్మ మీద వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి మీద, సిబిఐ ఎంక్వైరీ ఆఫీసర్ రామ్ సింగ్ మీద అక్రమంగా అన్యాయంగా ఒక తప్పుడు కేసు బనాయించి దాని మీద విచారణ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత కాలక్రమంలో అది ఒక తప్పుడు కేసుగా నిరూపించబడింది, ప్రూవ్ అయింది. తప్పుడు కేసు పెట్టినప్పుడు ప్రూవ్ అయినప్పుడు మరి అప్పట్లో దర్యాప్తు సంస్థలు దాని మీద విచారణ చేసి ఈ కేసు పెట్టించింది ఎవరు, దాని వెనక ఉన్నది ఎవరు, వ్యక్తులు ఎవరు, శక్తులు ఎవరు, రీజన్ ఏంటి, దానికి హత్యకి సంబంధం ఏంటి అన్న విషయాల్ని విచారణ చేయకుండా ఇగ్నోర్ చేశారని చెప్పి సునీతమ్మ గారు పిటిషన్ వేశారు కోర్టులో. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ఎవరైతే తప్పుడు కేసులు బనాయించారో అప్పట్లో ఒక అతను ఏఎస్పీ డిజిగ్నేషన్లో ఉన్నారు, ఇంకొక అతను ఏఎస్ఐ పొజిషన్లో ఉన్నారు, రామకృష్ణారెడ్డి రాజశేఖర్ రెడ్డి అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్. ఇప్పుడు వాళ్ళిద్దరినీ కూడా ఒక అతను రిటైర్ అయ్యా పోయారు, ఏఎస్పీగా ఉన్న అతను, ఏఎస్ఐగా ఉన్న అతను డ్యూటీలో ఉన్నారు. వీళ్ళిద్దరి మీద కూడా ఇప్పుడు కేసు బనాయించి విచారణ చేయటం కోసం చెయ్యాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. సో ఈ పరిణామాలన్నీ చూసినట్టయితే సునీతమ్మ చేస్తున్నటువంటి వీర పోరాటం ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళ తండ్రి గారి హత్య కేసులో అసలు నిందితుల్ని హంతకుల్ని పట్టుకునే విధంగా విచారణ చేయాలి, ఆమె కోర్టుల చుట్టూ తిరుగుతూ పిటిషన్స్ వేసుకుంటూ విశ్వ ప్రయత్నం చేస్తున్న ఈ నేపథ్యంలో ఒకటి శంకరయ్యని డిస్మిస్ చేయడం, ఆయన మీద కేసు పెట్టడం, రెండోది దస్తగిరిని అప్పట్లో జైలు లోపలికి పంపించిన వెనక విషయాన్ని వెలుగులోకి తీసి విచారణ చేయటం, మూడోది సునీతమ్మ మీద తప్పుడు కేసులు బనాయించిన వాళ్ళ మీద మళ్ళీ ఇప్పుడు విచారణ చేయటం. ఇటువంటి కీలక పరిణామాలు ప్రభుత్వం తీసుకున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కానీ, జగన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, వాళ్ళ టీంకి కానీ తీవ్రమైన షాక్.
పెద్ద విషయం. ఏ విధంగా ముందు ముందు ఈ కేసులు మలుపు తిరుగుతాయి, ఎవరి మెడకు చుట్టుకుంటుంది అన్న విషయాన్ని మనం చూడాలి. ఈ విధంగా మరి వ్యవస్థల్ని సరిచేయటంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ సమర్థిస్తున్నారు. మనం కూడా సమర్థించాలా, ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి. కాబట్టి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.